Welcome to mini vlog devotional. ఈరోజైతే మేము ముందుకు ఇంకో కథతో అయితే వచ్చేసాను. కథ చెప్పే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజైతే వెంకటేశ్వర స్వామి కథ గురించి అయితే చెప్పబోతున్నాను. శ్రీ వెంకటేశ్వరుడు మరియు వృద్ధి భక్తురాలి కథ. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్వం తిరుపతి సమీపంలోని ఒక చిన్న గ్రామంలో కమలమ్మ అనే వృద్ధ మహిళ ఉండేది. ఆమె చాలా పేదవాళ్లే, కానీ హృదయం మాత్రం ఎల్లప్పుడూ శ్రీ వెంకటేశ్వరుడి భక్తితో నిండిపోయి ఉండేది. ప్రతిరోజు చిన్న నూనె దీపం వెలిగించి స్వామి ఫోటో ముందు ప్రార్థన చేసేది. తినడానికి తాను తక్కువగా ఉన్న స్వామికి నైవేద్యం పెట్టడం మాత్రం ఎప్పుడూ మర్చిపోకుండా చేసేది. ఒకరోజు ఆమె తిరుమల వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ వయస్సు, బలహీనత కారణంగా మెట్లు ఎక్కలేక మధ్యలోనే అలసిపోయి కుప్పకూలింది. అప్పుడే ఓ అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమెకు నీళ్లు ఇచ్చి ఒక్కో మెట్టు ఎక్కేలా సహాయం చేశాడు. ఆ యువకుడి తోడుతో కమలమ్మ చివరకు ఆలయానికి చేరి స్వామివారి దర్శనం పొందింది. ఆనంద బాష్పాలతో అతనికి ధన్యవాదాలు చెప్పాలని చూసింది. కానీ అతను కనిపించలేదు. ఆమె హృదయానికి తెలిసింది, తనకు తోడుగా వచ్చిన ఆ యువకుడు మరెవరో కాదు, స్వయంగా శ్రీ వెంకటేశ్వరుడే అని. ఆమె కన్నీళ్లతో ప్రార్థిస్తూ మరింత భక్తితో స్వామిని ఆరాధించింది. దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే, దేవుడికి గొప్ప నైవేద్యాలు, ఆస్తులు అవసరం లేదు. స్వచ్ఛమైన మనసుతో చేసే చిన్న ప్రార్థన కూడా ఆయనను చేరుతుంది. నిజమైన భక్తుడికి దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీరు చూసి మన స్టోరీ నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ. Thank you.